సిఆర్ గారు, యూరియా కొరత అనేది వాస్తవం. కానీ మీరు యూరియా నా దగ్గర రైతులు కంప్లైంట్ రాలేదు, అంత సఫిషియెంట్ ఉంటుందని మీరు అట్లా అవాస్తవం మాట్లాడడం ఎంతవరకు సమంజసం సమంజసం అది చెప్పండి. ఈరోజు రైతులు లైన్లో ఉంటూ యూరియా దొరకకుండా చెప్పులు, తువాలు, బుక్కులు అన్నీ పెట్టుకుంటూ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంటికాడ పిల్లలకు కూడా స్కూల్ పంపించిన పరిస్థితిలో ఉన్నారు. ఇంటికాడ పిల్లలకి లంచ్ బాక్స్ పెడదామన్నా కూడా వాళ్ళు వచ్చి స్కూల్లో పిల్లలు కూడా పిల్లలు కూడా అలా పెట్టిపోతున్నారు. తక్షణమే మీరు మీరు ఒప్పుకునే క్షమా క్షమాపణ చెప్పి, యూరియా కొరత క్షమాపణ చెప్పి, రెండు రోజుల యూరియా రాకపోతే చిన్న పెండాల నుంచి మీరు చిన్న చిల్పూరు మండలంలో అడుగు పెట్టేది లేదు. కాబట్టి మీకు ఖండించి చెప్తున్నాము, రెండు రోజుల్లో యూరియా అనేది ప్రతి మండలానికి, ప్రతి ఒక్క యూరియా షాప్కి, ప్రతి ఒక్క ఫర్టిలైజర్ షాప్లో ఎంత లేదన్నా ఒక ఊరికి ఐదు క్వింటాల నుంచి ఆరు క్వింటాలు, ఐదు టన్నుల నుంచి ఆరు టన్నుల యూరియా మీరు పంపించాలి. రెండు రోజులు పంపించకపోతే సమస్య తీవ్రంగా ఉంటుంది. రైతులతో మీళ్ళు ముట్టడి ఉంటుంది. అదేవిధంగా చిన్న పెండాల నుంచి మీరు చిల్పూరు మండలంలో అడుగు పెట్టేది లేదు. అడుగు పెట్టి.